Andhra Pradesh బీజేపీకి కొత్త అధిపతిగా పీవీఎన్ మాధవ్ నియమితులయ్యారు. హైకమాండ్ ఆదేశాలతో పార్టీ నేతలు ఒక్కసారి ఆశ్చర్యపోయినా ఎవ్వరూ అసంతృప్తి వ్యక్తం చేయకుండా సైలెంట్గా వెనుకడుగు వేశారు. రాజకీయ అనుభవం, ఉద్యమ నేపథ్యం, పార్టీలో నిరంతర సేవలతో మాధవ్ పేరు ఖరారు కావడం వెనుక ఆలోచనలేంటో చూద్దాం. ఏపీ బీజేపీ అధ్యక్ష పదవిని దక్కించుకునేందుకు పలువురు నేతలు పోటీ పడ్డారు. విష్ణువర్ధన్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, పార్థసారథి, సుజనా చౌదరి లాంటి పేర్లు బాగా వినిపించాయి. కానీ హైకమాండ్ సిగ్నల్ పంపిన తరువాత వారంతా సైలెంట్ అయిపోయారు. దాంతో పార్టీలో పెద్ద చర్చే లేకుండా మాధవ్ పేరునే ఖరారు చేశారు. పోకల వంశీ నాగేంద్ర మాధవ్ విశాఖపట్నం కేంద్రంగా బీజేపీలో పనిచేస్తున్న ఉద్యమ నేత. ఆరంభం ఆర్ఎస్ఎస్లో, తరువాత ఏబీవీపీలో నగర కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు, ఉమ్మడి కార్యదర్శిగా సేవలందించారు. తరువాత స్వదేశీ జాగరణ్ మంచ్లో పూర్తి సమయం కార్యకర్తగా దేశవ్యాప్తంగా తిరిగారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల పదమూడు వరకు మాధవ్ బీజేవైఎంలో కీలక స్థానాల్లో పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో విశాఖ నార్త్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే రెండు వేల పదిహేడులో పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచి శాసన మండలిలో అడుగుపెట్టారు. రెండు వేల ఇరవై మూడులో మళ్లీ పోటీ చేసిన విజయం మాత్రం దూరమైంది. బీజేపీ విధానాలను ప్రజల్లోకి పక్కాగా తీసుకెళ్లడంలో మాధవ్ ముందు ఉంటారు. ఆయనకు మంచి వాగ్ధాటి, విషయ పరిజ్ఞానం ఉంది. ప్రధానమంత్రి మోదీ ఇమేజ్ను ఉపయోగించి సభ్యత్వ డ్రైవ్ను విజయవంతం చేయడంలో కీలకంగా వ్యవహరిస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. హైకమాండ్ ఎంపిక వెనుక రాజకీయ వ్యూహమే ఉంది. పార్టీలో పెద్దవాళ్లకు ఎదురు నిలబడకుండా పనిచేసే శైలి, కమిట్మెంట్, తక్కువ వ్యతిరేకత ఉండటం ఇవే ఆయన ఎంపికకు కారణాలు. అంతేకాకుండా రాజకీయ స్వయం సేవక్ నేపథ్యం, ఆర్గనైజేషన్ పరంగా బలమైన మూలాలు ఉండటం కూడా ఒక కారణం. ఏపీ బీజేపీకి ఇప్పుడు కొత్త నాయకత్వం లభించింది. పీవీఎన్ మాధవ్ పార్టీ ఆదేశాలను ప్రజల మధ్యకు చక్కగా తీసుకెళ్లగలరా, బీజేపీని ఏపీ రాజకీయాల్లో నిలబెట్టగలరా అన్న దానిపై ఇప్పుడు పార్టీ వర్గాల్లో ఆశాభావం ఉంది. ముందు జరిగేది ఎలా ఉండబోతోందో చూడాలి.